Round, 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 round. ఎంతో భాగ్యంబు శ్రీ యేసు దొరికెను, మనకెంతో భాగ్యంబు. వింతైన తన మహిమనంత విడచి మన కొరకై, వింతైన తన మహిమనంత విడచి మన కొరకై, చింతలన్నీ బాపుటకెంత దీనుడాయ. రౌండ్ రండి. బాపుటకెంత దీనుడాయన, ఎంతో భాగ్యంబు శ్రీ యేసు దొరికెను, మనకెంతో భాగ్యంబు.
ప్రియమైన గ్రామ ప్రజలందరికీ, రైతులకు, కష్టజీవులకు, కార్మికులకు, గ్రామంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరికి క్రీస్తు నామములో శుభములు, అదే సమయంలో శుభాకాంక్షలు. క్రైస్తవులమైన మేము ఇంతవరకు ఒక పాట పాడుకుంటున్నాం, మనుషులారా మంచి వార్త అని. నిజమే, మంచి వార్త, ప్రపంచానికే మంచి వార్త. ఈ గ్రామానికే కాదు, ప్రపంచ దేశాలన్నిటిలో క్రైస్తవులు అనబడిన వారు సైతం ఈ భూమి మీద నివసిస్తున్న మానవ ఆకారంలో ఉన్న మనుషులందరి సంఖ్యలో అత్యధికమైన మెజార్టీ కలిగిన వారు. తెలుసా మీకు సోదరులారా? మీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. వాటన్నిటి చెప్పడానికి సమయం చాలదు కనుక క్లుప్తంగా వివరించడానికి నేను సిద్ధపడుతూ ఉండగా నా సోదరులు, గ్రామ నివాసులు నిశ్శబ్దంగా వినడానికి ఇష్టపడాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. నిజమే, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద పుట్టినప్పుడు ఆకాశములో ఆ దూతల సమూహం అంతా కూడా ఒక మాట తెలియజేసింది. ఆ మాట ఏమిటంటే, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అన్న మాట విన్నటువంటి మేము, మీ గ్రామంలో నివసిస్తున్న ప్రజలందరూ కూడా ఇష్టులైన మనుషులు, చాలా మంచివారు కనుకనే ఈ సువార్త వినడానికి ఇష్టపడి మమ్మల్ని అందరినీ ప్రతి క్రిస్మస్ శుభ సందర్భంగా వినడానికి ఆహ్వానిస్తున్నారు. మీ అందరికీ శుభాకాంక్షలు. మీ అందరూ సమాధానము, శాంతి, నెమ్మది, భార్య పిల్లలతో ఈ లోకములో ఉన్నంత వరకు దేవుడిచ్చిన మీకు ఇచ్చిన గడువు వరకు ప్రశాంతంగా జీవించాలని ప్రేమతో మనవి చేస్తున్నాను. మేమంతా కూడా ప్రతిరోజు మా వ్యక్తిగత కుటుంబ సహవాస ప్రార్థనలో మా సహోదరులంతా కలిసి ఈ గ్రామ నివాసుల యొక్క రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నందువలన ఈ విధంగా మేము ముందుకు రాగలిగాము. మీరందరూ సమాధానము, శాంతి ఈ లోకములో ఉన్నంత వరకు బ్రతికి ఆ సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టులైన మనుషుల కొరగా మీరు కూడా ఇష్టులైన మనుషులు కావచ్చునేమో. అందుకే దేవుడు మీ గ్రామాన్ని ప్రేమించి మీ మధ్యకు దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి పంపించాడు. దేవుని పిల్లలైన మీరు ఆ దేవుడు పంపిన యేసుక్రీస్తును విశ్వసించి ఆయన ద్వారా పరలోక మార్గము చేరడానికి సిద్ధపడాలని ప్రేమపూర్వకంగా ఈ క్రిస్మస్ శుభ సందర్భంగా మనవి చేసి ముగించి వెళ్ళిపోతున్నాను. అందరికీ శుభములు, శుభాకాంక్షలు.
ప్రార్థన చేద్దాం.
ప్రేమగల మా యేసయ్య, నీకు వందనాలు. దూతల సమూహంతో భూమి మీదకి వచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, భూమి మీద తనకిష్టులైన వారికందరికీ సమాధానం కలుగును గాక అన్నావు దేవా. ఆ సమాధాన సువార్తను మేము ఈ వాడకు ప్రకటించి ఉన్నాం. నీళ్ళు కట్టి ఫలింపజేయుము. ప్రభా, నేను పాపులను పిలువ వచ్చితిని అన్నావు దేవా. మేమందరం పాపులమే. మేము పాపములు ఒప్పుకొని నీ యందు విశ్వసించే కృపను దయచేయి తండ్రి. ప్రభా, ఈ శుభవార్తను ఈ గ్రామంలో, ఈ వాడలో ప్రకటిస్తున్నాం. ప్రభా, నీరు కట్టి ఫలింపచేయమని యేసయ్య పుణ్యనామమున ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
Happy, happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
మనుజులారా, మంచి వార్త మానుగాని.
మంచి వార్త.
మానుగాని తెచ్చినాము మనలను గాన మైకి నేడు, మనలను గాన మైకి
నేడు. మన జోడై దేవుండిల కారిగే, మన జోడై దేవుండిల కారిగే, మనుజులారా మంచి వార్త.